Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రార్థన మీరు ఆలకించండి, ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. వాక్యము చెప్పడానికి తండ్రి మంచి జ్ఞానాత్మతో నింపండి. అనేకులు గ్రహించులాగిన ఏ రీతిగా చెప్పగలగాలో తండ్రి అట్టి అభిషేకముతో మీరు నింపి మీ సహాయాన్ని దయచేయమని, వాక్యము చెప్పగలిగిన మంచి స్వరాన్ని మీరు దయచేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. ఇస్రాయేలీలు ఆశీర్వదించబడిన ప్రజలు, వారు దేవుని పిల్లలు. వారు ఐగుప్తు దేశంలో బానిసత్వాన్ని అనుభవిస్తున్నారు. బానిస బ్రతుకులు బ్రతుకుచు వారు అనుభవిస్తున్న కఠినమైన బానిసత్వాన్ని బట్టి వారు విసిగిపోయి వారి దేవునికి మొర్రపెట్టారు. ఇస్రాయేలీలు దేవునికి పెట్టిన మొర్రను బట్టి దేవుడు మోషే ద్వారా వారిని విడిపించాలనుకున్నాడు. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి ఇస్రాయేలీలను ఐగుప్తు దేశము నుండి బయటకు నడిపించాలంటే దేవుడు ఎక్కడో మిద్యాను దేశంలో ఉన్న మోషేను వారి యొద్దకు నడిపించాడు. అయితే దేవుడు ఐగుప్తు దేశంలో ఎన్నో సూచక క్రియలను చేశాడు, అద్భుత కార్యములను చేశాడు. కానీ ఎన్నోసార్లు ఫరో తన హృదయమును కఠినపరుచుకున్నాడు. కాబట్టి చివరిసారిగా ఐగుప్తు దేశము మీదకి దేవుడు సంహారకుని పంపించాలనుకున్నాడు. సంహారకుడు అనగా మరణదూత ఐగుప్తు దేశంలోనికి వచ్చాడు. సంహారకుడు వస్తే ప్రతి ఒక్కరూ కూడా మరణించాల్సిందే. తొలిసూలు పిల్లలందరూ మరణిస్తారు అని చెప్పి దేవుడు చెప్పాడు. అయితే ఇస్రాయేలీలు కూడా అదే ఐగుప్తు దేశంలో ఉన్నారు కాబట్టి మరణించవలసి వస్తే ఐగుప్తీయులతో పాటు ఇశ్రాయేలీల తొలి పిల్లలు కూడా చనిపోతారు. కానీ పాపులతో కలిసి నీతిమంతులు కూడా చంపబడుట దేవునికి ఇష్టము లేదు. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. అబ్రహాము దేవునిని వేడుకుంటున్నాడు, దుష్టులతో కలిసి నీతిమంతులను చంపకుండా కాపాడమని. ఒకరు పాపం చేస్తే వేరొకరు మరణించరు. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వచనం. మనుషులందరూ నా వశములో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములో ఉన్నారు. పాపము చేయువాడెవడో వాడే మరణమునందును. దేవుడు వారి పాపమును బట్టి ఐగుప్తిలోను జ్యేష్ఠులందరినీ కూడా చంపాలనుకున్నాడు. ఐగుప్తు దేశంలో జ్యేష్ఠులు మరణించవలసి వస్తే ఇశ్రాయేలీల జ్యేష్ఠులు కూడా మరణిస్తారు. వారు కూడా అదే దేశంలో ఉన్నారు కాబట్టి ఐగుప్తీయులెవరో ఇస్రాయేలీలెవరో దేవునికి తెలుసు, కానీ మరణదూతకు తెలియదు.
కనుక దేవుడు ఏమి చేశాడు అంటే, ఐగుప్తులో నివాసముంటున్న ఇశ్రాయేలీల జ్యేష్ఠ కుమారులందరి కొరకు దేవుడు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని పాపలోకమైన ఐగుప్తు దేశానికి పంపించాడు. దేవుడు ఇశ్రాయేలీలకు మరణదూతకు మధ్యలో తన కుమారుడైన యేసుక్రీస్తుని నిలబెట్టాడు. అయితే సంహారకుడు అనగా మరణదూత ఐగుప్తు దేశము మీదకి రాకమునుపు దేవుడు వారికి చెప్పిన మాట నిర్గమకాండము పన్నెండో అధ్యాయము ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు, నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను, గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను తీసుకొనవచ్చును. ఈ నెల పద్నాలుగవ దినము వరకు మీరు దాని నుంచుకొనవలెను. తర్వాత ఇశ్రాయేలీలు సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి ఇళ్ల ద్వారబంధపు రెండు నిలువు కమ్ముల మీదను పైకమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. చేదు కూరలతో దానిని తినవలెను. పొంగని రొట్టెలను చేదు కూరలతో తినమని దేవుడు చెప్పాడు. ఎందుకు అనగా ఐగుప్తు దేశంలో వారు అనుభవించినది చేదైన జీవితాలు. ఆ చేదైన జీవితాల నుండి వారు విడిపించబడుచూ ఉన్నారు అనడానికి ఒక సూచనగా వారు పొంగని రొట్టెలను, ఆ గొర్రెపిల్ల మాంసాన్ని తిన్నారు. ఆ రక్తాన్ని తలుపులకు రాసుకున్నారు. అలాగే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తాన్ని వారికి మరణదూతకు మధ్యలో నిలబెట్టాడు. అలాగే ఆయన శిష్యులతో యేసుక్రీస్తు చెప్పిన మాట మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ముప్పై వచనం వరకు, నా శరీరమును తిని నా రక్తమును త్రాగువారు నిత్య జీవాన్ని పొందుకుంటారు అని. ఆయన శరీరమును ఆయన రక్తమును త్రాగిన వారిని అపవాది చంపలేడు. దేవుడు చెప్పినట్లు మరణదూత వచ్చాడు. ఐగుప్తీల జ్యేష్ఠులనందరినీ కూడా చంపాడు. ఐగుప్తీలను చంపిన మరణదూత దేవుని బిడ్డల ఇంటిల్లోనికి వెళ్ళాలంటే దేవునిని దాటుకుని వెళ్ళాలి, లేదా దేవునితో యుద్ధము చేసి దేవునిని జయించి వెళ్ళాలి. కానీ అపవాది దేవునిని జయించగలడా అంటే ఖచ్చితముగా అపవాది దేవునిని జయించలేడు. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను అని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. ఇశ్రాయేలీలలో ఎవరి ఇల్లు చూసినా ఆ ఇంటి తలుపులు లేక ద్వారబంధముల మీద గొర్రెపిల్ల రక్తము కనబడుతూ ఉంది. కాబట్టి మరణదూత ఆ ఇంటిలోనికి వెళ్ళలేకపోయాడు.
యేసుక్రీస్తు రక్తము అంటే అపవాదికైనా భయమే, మరణదూతకైనా భయమే. కనుక ఐగుప్తులందరూ మరణించారు, కానీ దేవుని బిడ్డలు మరణించలేదు. ఎవరైతే యేసుక్రీస్తు రక్తములో కడగబడతారో వారిని అపవాది ఎంత మాత్రము కూడా జయించలేడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు పరిశుద్ధమైన రక్తములో కడగబడాలి. అనగా ప్రతి ఒక్కరి పాపములను కూడా ఆయన రక్తములో కడుగుకొని శుద్ధి చేసుకోవాలి. ఆయన ప్రతి ఒక్కరి పాపములు పోవునట్లుగా తన యవన రక్తాన్ని చిందించాడు. కాబట్టి ఆయన పరిశుద్ధమైన రక్తములో ప్రతి ఒక్కరూ పాపములను కడుగుకొని శుద్ధి చేసుకుని దేవుని రాజ్యానికి సిద్ధపడాలి. అలాగే అనేకుల కొరకు ప్రార్థించేవారిగా దేవుని బిడ్డలు ఉండాలి. దేవుని రాజ్యానికి సిద్ధపడి ఈ లోకంలో ఆయన రక్తముతో కడగబడిన ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధతను కాపాడుకుంటూ, అన్యజనుల మధ్యలో సాక్ష్యాన్ని కాపాడుకుంటూ, ప్రార్థనా జీవితము కలిగి ఎవరి కొరకు వారు ప్రార్థన చేసుకుంటూ, అలాగే అన్యజనుల కొరకు కూడా ప్రార్థించమని దేవుడు చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తూ ప్రార్థనాపూర్వకముగా జీవిస్తూ దేవుని రాజ్యానికి సిద్ధపడాలి. అలాగే అనేకులను దేవుని రాజ్యానికి సిద్ధపరచాలి. ఆమేన్.